సూపర్ ఫాస్ట్గా రెడీ అయ్యే షాహీ దాల్ తయారు చేసుకుందాం. దీనికోసం రెండు గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పుని కడుక్కుని కుక్కర్లో పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి రెండు యాలకులు, ఒక పెద్ద యాలక, అంగుళం దాల్చిన చెక్క, బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు, టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మగ్గనిద్దాం. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి మూత పెట్టుకుందాం. మూత తీసి చూసి దీన్ని బాగా కలయబెట్టుకుందాం. దీంట్లో ఉన్న నీరంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకేసి ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి బాగా కలయబెట్టుకుందాం. నిమిషం పాటు మూత పెట్టి ఈ పప్పు మిశ్రమాన్ని అంతటికీ కూడా ఈ మసాలాని బాగా పట్టిద్దాం. షాహీ దాల్ రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇది పుల్కా, chapati, jeera rice, fried rice, white రైస్లో చాలా బాగుంటుంది. Thank you.